ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నా మరి ముందుగా ఇవాళ బిఆర్ఎస్ పార్టీ పరువు కాపాడినటువంటి బిఆర్ఎస్ ప్రతిష్ట నిలబెట్టిన మా భద్రాచలం కుటుంబ సభ్యులకు శిరసు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నా రానే రాదన్న సీటును పట్టుబట్టి మీరందరూ కూడా కష్టపడి మన డాక్టర్ తెల్లం వెంకట్రావు గారిని గెలిపించిన బీఆర్ఎస్ కార్యకర్తలందరికీ సల్యూట్ తెలియజేస్తా ఉన్నా ఏది ఏమైనా ఇందాక మిత్రులు అన్నట్టు ఉగాది పచ్చడిలాగా మన పరిస్థితి తయారైపోయింది అంటే తీపి చేదు రెండు ఉన్నాయి మరి ఉగాది పచ్చడిలో బెల్లం లాంటి తీపి ఉంటుంది వేప పువ్వు లాంటి చేదు కూడా ఉంటుంది రెండింటి కలయిక కానీ ఉగాది ఎంత శ్రేష్టమైనదో మన బీఆర్ఎస్ పార్టీ కూడా భవిష్యత్తులో అంత గొప్పగా ఉంటుంది తప్పకుండా భవిష్యత్తు మనదే ఉంటుంది ఇది ఒక స్పీడ్ బ్రేకర్ లాంటిదే ప్రజలు ఇప్పుడిప్పుడు ఆలోచన చేస్తున్నారు ఒక స్పీడ్ బ్రేకర్ వచ్చినప్పుడు బండి కొద్దిగా స్లో అవుతుంది స్పీడ్ బ్రేకర్ దాటగానే మళ్ళీ పికప్ తీసుకుంటుందా లేదా తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ పికప్ తీసుకుంటుంది భవిష్యత్తు మనదే ఉంటుందని చెప్పి కూడా నేను చేస్తా ఉన్నా మీరెవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు మేము ఉన్నాం మీకు తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల్ని అందరినీ కూడా కాపాడుకుంటాం నేను గతంలో పోలవరం ప్రాజెక్టుకు వ్యతిరేకంగా ఆ రోజుల్లో భద్రాచలంలో కేసీఆర్ గారు పెద్ద సభను పెడితే నేను ఇక్కడ దాదాపు ముప్పై ఐదు రోజులు ఇక్కడనే ఉన్న నేను ముప్పై ముప్పై ఐదు రోజులు హైదరాబాద్ కూడా పోకుండా ఇక్కడనే ఉండి ఆ రోజుల్లో షిబ్బు సోరణ్ గారు కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి షిబ్బు సోరెన్ గారు ఇక్కడికి వస్తారంటే రెండు వేల ఆరో సంవత్సరం అనుకుంటా రెండు వేల ఆరు ఏడు ప్రాంతంలో ముప్పై రోజులు ఇక్కడనే ఉండి మీ అందరితో పాటు కలిసి పనిచేసి ఆ రోజుల్లోనే గొప్ప సభను మనం విజయవంతం చేశాం ముప్పై రోజులు ఉన్న నేను ఇద సో అట్లా ఆ రోజుల్లో నిజంగా కేసీఆర్ గారు అంత గట్టిగా ఉండకపోతే తెలంగాణ వచ్చేదా మీరు ఆలోచించండి ఇలా ఒక పార్టీ అన్నప్పుడు ఒడిదొడుకులు ఉంటాయి మన బీఆర్ఎస్ ప్రస్థానంలో కూడా పూల బాటలు ఉన్నాయి ముళ్ళ బాటలు ఉన్నాయి విజయాలు ఉన్నాయి అపజయాలు ఉన్నాయి కానీ ఎప్పుడు కూడా వెనకడుగు వేయలే కేసీఆర్ గారు రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో మనం పదే ఎమ్మెల్యేలు గెలిచాం అయ్యో తక్కువ గెలిచాము అని అధైర్యపడి ఉంటే ఇలా తెలంగాణ రాష్ట్రం వచ్చి ఉండేదా తెలంగాణనే రాకపోతే అసలు రేవంత్ రెడ్డి పిసిసి ప్రెసిడెంట్ కాడు ఆయన ముఖ్యమంత్రి కాడు ఇలా కేసీఆర్ పెట్టిన భిక్ష అది ఇలా ఈ రాష్ట్రం సాధించిండు అంటే అది కేసీఆర్ వల్ల వచ్చింది సో అట్లా నేనేమంటున్నా అంటే మీతో కూడా ఎక్కడ కూడా మనం ఆ అవసరం లేదు మనం ఇవన్నీ పార్ట్ ఆఫ్ లైఫ్ ఇలా ఏమైంది వాళ్ళు ప్రచారంలో అబద్ధాలు పాలనలో అసహనం ఆనాడు ప్రచారంలో అన్ని గోబల్స్ ప్రచారం చేశారు ఎన్ని అబద్ధాలు ఒక్కటా రెండా మన ముఖ్యమంత్రి గారు నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని కట్టాడు కేసీఆర్ అద్భుతమైన సచివాలయం కట్టాడు కేసీఆర్ అదేవిధంగా ప్రగతి భవన్ కూడా ముఖ్య కేసీఆర్ గారు ఆ రోజు నిర్మించారు ఏమబద్ధాలు ప్రచారంలో పెట్టిండ్రు ఓ ప్రగతి భవన్లో నూట యాభై బెడ్రూమ్లు ఉన్నాయన్నారు బంగారు బాత్రూమ్లు ఉన్నాయన్నారు ఇంకేందో బుల్లెట్ ప్రూఫ్ ఉన్నది స్విమ్మింగ్ పూల్ ఉన్నది నానా కథలు చెప్పిండ్రు మొన్న అసెంబ్లీలో పట్టుకొని అడిగిన గట్టిగా అయ్యా మీరు ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నూట యాభై బెడ్రూమ్లు అంట్రీ స్విమ్మింగ్ పూల్ అంట్రీ అయ్యా బట్టి విక్రమార్క గారు ఇప్పుడు నువ్వే ఉంటున్నావు కదా ప్రగతి భవన్లో ఇప్పుడు చెప్పు నేను అసెంబ్లీలు అడుగుతున్నా ఎన్ని బెడ్రూమ్లు ఉన్నాయో స్విమ్మింగ్ పూల్ ఉన్నదేమో ఇప్పుడు ప్రజలకు చెప్పు అని అడిగితే తలకాయ వేసుకున్నారు తప్ప నోరు ఇప్పలే నిజంగా ఉన్నది నిజమైతే బయటకు వచ్చి మాట్లాడాలి కదా ఇప్పుడు మీరే ఉన్నారు కదండి విషయాలు బయటకు రావాలన్నా వద్దా ఇట్లా అన్ని గోబల్స్ ప్రచారం ఇక బీజేపీ బీఆర్ఎస్ ఒకటే ఇవాళ ఎవరు ఒకటైందో కనబట్టలేదా ఇయాల మీ రాహుల్ గాంధీ గారేమో ప్రధాని అదాని ఇద్దరు ప్రధాని యొక్క అక్రమ సంపాదన అంతా అదాని దగ్గరనే ఉందంటే రాహుల్ గాంధీ అంటాడు మరి ఆ అదానిని పదేళ్ళు మన రాష్ట్రంలో అడుగుపెట్టని అంది కేసీఆర్ కానీ వచ్చి రాగానే అలై బలై చేసుకున్నది మాత్రం రేవంత్ రెడ్డి గారు అంటే ఇప్పుడు ఇలా ఎవరు ఎవరితో కుమ్మక్కైందో ఇయాల రాష్ట్ర ప్రజలకు అర్థమైతలేదా ఆనాడు మనం దాసోజు శ్రవణ్ గారిని తాటి వెంకటేశ్వర్ గారికి స్వాగతం రాయందర కొద్దిగా కోసం కూర్చోబెట్టి కూర్చో ఆ రోజు మనం రెండు ఇద్దరు ఎమ్మెల్సీలను గవర్నర్ కోటా కింద నామినేట్ చేసిన ఎరుకల జాతికి చెందినటువంటి మాజీ శాసనసభ్యులు సత్యనారాయణ గారు అద్భుతమైనటువంటి విశ్లేషకుడు ఉద్యమకారుడైనటువంటి దాసోజు శ్రవణ్ణ నామినేట్ చేస్తే వీళ్ళు రాజకీయ పార్టీల వాళ్ళకు చెందిన వాళ్ళు అని గవర్నర్ గారేమో రిజెక్ట్ చేసింది మరి ఏకంగా ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడైనటువంటి కోదండరామ్ను ఫైల్ పంపుతానేమో సంతకం పెట్టి గవర్నర్ గారు ఆమోదించింది అంటే ఎవరిప్పుడు బీజేపీతో కుమ్మక్కైనట్టు ఆనాడేమో బీఆర్ఎస్ పార్టీ పంపిస్తేనేమో మీరు రిజెక్ట్ చేస్తారు కాంగ్రెస్ పార్టీ పంపంగానే రెండు రోజుల్లోనే గవర్నర్ గారు ఇలా ఆమోదించింది అదానితోనే మీరు దోస్తానాలు చేస్తారు అసలు బీజేపీని నిలువరించింది ఎవరు ఓడించింది ఎవరు బండి సంజయ్ మొన్నటి